ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. నూతన శతాబ్దంలో మీ నడవడిక మరియు ముఖము ద్వారా ఫరిస్తా స్వరూపాన్ని ప్రత్యక్షము చెయ్యండి. ఈరోజు బాప్దాదా పరమాత్మ పాలనకు అధికారులైన తమ పిల్లలను చూసి హర్షితులవుతున్నారు. విశేష ఆత్మలైన మీరు కొద్దిమందే ప్రాక్టికల్గా పాలింపబడుతున్నారు. మీకు పరమాత్మ పాలన ఉంది, పరమాత్మ శ్రీమతము ఉంది. శ్రీమతము ద్వారానే మీరు నడుస్తున్నారు, పాలింపబడుతున్నారు. వర్తమాన సమయములో బ్రాహ్మణాత్మలైన మీరు గొప్పవారుగా ఉన్నారు మరియు భవిష్యత్తులో కూడా సర్వశ్రేష్ఠ మహానాత్మలు. ద్వాపర యుగములో కూడా మీ జడ చిత్రాల ముందుకు వెళ్ళి అందరూ నమస్కరిస్తారు. మీ రూపానికి గల గొప్పతనము చాలా ఉంది. బాప్దాదా పిల్లలందరినీ అనుభవీ మూర్తులుగా తయారు చేస్తారు. అనుభవమైతే ప్రతి ఒక్కరి ముఖము ద్వారా, నడవడిక ద్వారా తెలిసిపోతుంది. నడవడిక ద్వారా ఎవరి స్థితి వారికి బాగా తెలుస్తుంది. బ్రాహ్మణులు అనగా సదా సంపన్న ఆత్మలు, శక్తులతో కూడా సంపన్నముగా ఉండేవారు. మీ అందరి దృష్టి, వృత్తి, వైబ్రేషన్లు అన్నీ అలౌకికమైనవి. చివరి జన్మ వరకు మీ దివ్యతను, మహానతను జడ చిత్రాల ద్వారా అనుభవము చేస్తారు. అమృతవేళ నుండి మీ ప్రతి నడవడికను పరిశీలించుకోండి. నా దృష్టి అలౌకికముగా ఉన్నదా? ముఖము సదా హర్షితముగా ఉంటున్నదా? ఏకరసంగా అలౌకికంగా ఉందా, లేక ఎప్పటికప్పుడు మారుతూ ఉందా? ఇలా మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. బాప్దాదా ఈ ఇరవై ఒకటవ శతాబ్దములో నవీనతను చూడాలనుకుంటున్నారు. బాబాను ప్రత్యక్షము చెయ్యటానికి ఆధారము మీరు సాధారణ కార్యములో ఉంటున్నప్పటికీ ఫరిస్తాల నడవడిక మరియు స్థితి ఉండాలి. ఫరిస్తా స్వరూపము అనగా స్మృతి స్వరూపములో ఉండాలి.
ఏ సమయంలోనైనా ఎటువంటి పరిస్థితిలోనైనా అలౌకిక స్వరూపము అనుభవము కావాలి. మీ ఆత్మీక స్థితితో పరిస్థితి పరివర్తన కావాలి. ఏ విషయము మీ స్థితిని మార్చరాదు. మీరే విషయాన్ని మార్చాలి. మాటలు, పరిస్థితులు అన్నింటినీ మీ స్థితితో పూర్తిగా పరివర్తన చెయ్యండి. ఫరిస్తా అనగా పరిస్థితుల నుండి దూరముగా ఉండేవారు. విశేష ఆత్మలైన మీ కొరకు సమయం యొక్క పిలుపు ఏమనగా అలౌకిక జీవితము తమ స్వరూపములో కనిపించాలి. ఏమి జరిగినా కానీ మీ అలౌకికత పోకూడదు. దీనినే బాప్దాదా ఈ కొత్త శతాబ్దములో చూడాలనుకుంటున్నారు. దీని కొరకు కేవలము నాలుగు మాటలపై అటెన్షన్ను పెట్టండి. ఒకటి శుభచింతకులు, రెండు శుభచింతన, మూడు శుభభావన, నాలుగు శుభశ్రేష్టమైన స్మృతి. శుభము అనే ఈ ఒక్క మాటను గుర్తుంచుకుంటే ఇందులో నాలుగు విషయాలు వచ్చేస్తాయి. ఈ నాలుగు మాటలను మీరు చాలాసార్లు విన్నారు, వినిపించారు కూడా. ఇప్పుడు ఈ నాలుగింటిని స్వరూపములోనికి తీసుకొని రండి. నేను ఎలాగైనా తయారు కావాలి అనే అటెన్షన్ను ఉంచండి. ఈరోజు బాప్దాదా పిల్లలందరి యొక్క లెక్కల ఖాతాను చూశారు. పిల్లలలో తొలగించుకునే శక్తి మరియు ఇముడ్చుకునే శక్తి తక్కువగా ఉంది. తప్పుల్ని చూడటము, వినటమును పైపైన కాక లోపలి నుండి పూర్తిగా తొలగించండి. మనస్సు అనే ప్లేటు వ్యర్థము నుండి స్వచ్ఛముగా ఉందా అని పరిశీలించుకుంటూ ఉండండి. ఇముడ్చుకునే శక్తి ద్వారా నెగిటివ్ను కూడా పాజిటివ్ రూపంలోనికి పరివర్తన చేసి ఇముడ్చుకోండి. నెగిటివ్ను నెగిటివ్గానే ఇముడ్చుకోవద్దు, దానిని పాజిటివ్లోకి మార్చుకొని ఇముడ్చుకోండి. అప్పుడే నూతన శతాబ్దములో నవీనత వస్తుంది. బాబా చెప్తున్నారు, ఎలాగైనా సరే నేను మిమ్మల్ని నాతో పాటి పరంధామానికి తీసుకొని పోవలసిందే. అది కొట్టి అయినా సరే లేక ప్రేమతో అయినా సరే తీసుకుపోవలసిందే. అజ్ఞానులను కొట్టడము ద్వారా తీసుకొని పోతే పిల్లలైన మిమ్మల్ని ప్రేమతో తీసుకొని పోతాను. ఎలాగైనా సరే ప్రపంచము ముందు మహానాత్మలను ఫరిష్తాల రూపంలో ప్రత్యక్షము చేయాల్సిందే.
కారణాన్ని నివారణ చేసినప్పుడే నవనిర్మాణము జరుగుతుంది. ఇప్పటికీ కొంతమందిలో చాలా రాయల్ రూపంలో నిర్లక్ష్యము ఉంది. నిర్లక్ష్యానికి కారణము ఒకే మాట, అన్నీ నడుస్తాయిలే, పర్వాలేదులే అని భావించటం. ఇప్పుడు బాబా అవ్యక్త రూపంలో ఉన్నారు. ప్రతి ఒక్కరి కర్మను చూడగలరు. పరమాత్మకు వేల కళ్ళు ఉంటాయి, లక్షల కళ్ళు ఉంటాయి, లక్షల చెవులు ఉంటాయి అని గాయనము ఉంది. ఇప్పుడు నిరాకారుడు మరియు అవ్యక్త బ్రహ్మ ఇరువురు తోడుతోడుగా పరిశీలించగలరు. మీరు ఎంతగా దాచిపెట్టినా అది దాగదు. నేను చేస్తాను, తప్పకుండా సంపూర్ణమవుతాను, పర్వాలేదులే అని ఎప్పుడూ నిర్లక్ష్యముతో ఉండవద్దు. మీరు కావాలనుకున్నా వద్దనుకున్నా బలవంతంగానైనా మిమ్మల్ని తయారు చేయవలసిందే మరియు మీరు తయారు కావలసిందే. నలువైపులా ఉన్న మహానాత్మలకు స్వపరివర్తన శక్తిని ప్రతి సమయము కార్యములో ఉపయోగించేవారికి, బాబా ప్రేమకు రిటర్న్ ఇచ్చే మహావీరులైన ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: స్వయము యొక్క చక్రమును తెలుసుకొని జ్ఞాని ఆత్మలుగా తయారయ్యే ప్రభు ప్రియభవ. స్లోగన్: పిల్లలైన ప్రతి ఒక్కరూ తండ్రి సమానంగా ప్రత్యక్ష ప్రమాణమైనట్లయితే ప్రజలు త్వరగా తయారైపోతారు. ఓం శాంతి.